ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాపై నిందలు తగవన్నారు కోరుట్ల మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్రావు. కోరుట్లలో మీడియాతో మాట్లాడిన ఆయన, ఐదు సార్లు ప్రజల చేతిలో ఓడిన వ్యక్తి జువ్వాడి నరసింహారావు తమపై ఆరోపణలు చేయడం ఆయన విజ్ఞతకే వదిలివేస్తున్నామన్నారు. ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం మాకు లేదని, అసలు ఆయన నాయకుడే కాదని ఘాటుగా విమర్శించారు. ప్రజాసేవలో ఉన్నాం కాబట్టే ప్రజలు ఐదు సార్లు గెలిపించారని, సర్పంచులు ఎంపీటీసీలు బెదిరించి పార్టీలో చేర్చుకుంటున్నారన్నారు. ఐదు నెలల్లో మీ దుర్మార్గ పాలన ప్రజలకు అర్థమైందన్న విద్యాసాగర్ రావు జువ్వాడి నరసింగరావు నాయకుడిగా ఎదగాలని హితవు పలికారు. కేసీఆర్ కుటుంబంపై అభండాలు వేస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు.
ఇప్పటికి కూడా ఇంకా అవకాశం లేదని తెలిసి కూడా దాని మీద ఏదేదో మాట్లాడిండు. దాని మీద విద్యాసాగరరావు గారు నేను ఫోన్ ట్యాపింగ్ చేయించినా, లేకుంటే నేను రెండు సార్లు గెలుతుంటే వరకు ఐదు సార్లు ఓడిపోయినా రెండు సార్లు నేను గెలుస్తుంటే నేను ఫోన్ ట్యాపింగ్ చేయించినాను, కేటీఆర్కు నేను సన్నిహితున్నాను, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే సంజయ్ను కేటీఆర్ సన్నిహితులను, దాంతో ఫోన్ ట్యాపింగ్ చేయించామని చెప్పి ఎక్కడ లేని ఆరోపణలు కేసీఆర్ మీద. కేసీఆర్తో మాట్లాడే అర్హత నీకు లేదు, అంత పెద్ద నాయకుని కాదు, నువ్వు పెద్ద నాయకుని కాదు, నీకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం. ఫోన్ ట్యాపింగ్ అనేది మొన్న కేసీఆర్ వివరణ ఇచ్చారు, టీవీ నైన్ డిబేట్లో మాట్లాడినాడే వివరణ ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేయించరు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఉన్న అధికారులు ఏం జరుగుతున్నదో ఎప్పుడప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవటానికి కోసం ఎవరేం మాట్లాడుతున్నారో ఏదని చెప్పి చేస్తారు, కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది పర్సనల్గా అనేది చేయించడం అనేది ఉండదని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. చెప్పంగా కూడా కేసీఆర్ని పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేయించండు, ఇక మా త మా తడాకా చూపిస్తాం మేము ఇప్పటి నుంచిగా, మేము వచ్చినాం ప్రభుత్వ అధికారంలో కానీ చెప్పి భయభ్రాంతులు చేసేట ఆయన దగ్గర మాట్లాడిస్తేందుకు వస్తే కూడా మేము మాట్లాడనీయలేదు అని చెప్పి, నీ దగ్గర మాట్లాడేందుకే రాలేదు, మేము ఇంకా నీ పార్టీ నుంచి వచ్చినా కానీ బీజేపీ పార్టీ నుంచి వచ్చినా కానీ ఈ పదిహేను సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసినాం.